ప్రజానాయకుడు వంగవీటి మోహన్ రంగ గారి ముప్పై ఐదో వర్ధంతి సందర్భంగా విజయవాడలో అనేక కార్యక్రమాలు ఆయన్ని గుర్తు చేసుకోవడమే కాకుండా ఆయన నిలిపిన స్ఫూర్తిని కొనసాగించే విధంగా మా నాయకులందరూ కూడా చాలా అద్భుతంగా కార్యక్రమాలు వదిలించసాగిస్తూనే ఉన్నారు వాస్తవంగా ప్రజలకి అంకితమై సమాజానికి మేలు చేయాలనే ఉద్దేశంతో రాజకీయ పార్టీల్లో భాగస్వాములు అవ్వడమే కాకుండా పదవుల్ని ప్రత్యేకంగా ఎన్నికైన ప్రజాప్రతినిధిగా రంగా గారు కేవలం సమాజం కోసం ప్రజల కోసం ఆయన కష్టపడిన తీరు అందరూ కూడా అస్ఫూర్తిని నిలబెట్టుకోవాలని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేసుకుంటూ తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా మేమందరం కూడా అదే విధంగా సమాజానికి ఉపయోగపడే విధంగా ప్రతి ఒక్క పేదవాడికిలో ఒక సంతోషం ఆనందం నింపే విధంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన పార్టీ ఎల్లప్పుడూ క్షేత్రస్థాయిలో ఈ విధంగానే పర్యటించుకుంటూ మేము చేస్తున్న అనేక కార్యక్రమాల్లో భాగం ముందు ప్రజల్ని వాళ్ళ అవసరాలని మేము ముందు పెట్టుకుని దాని తర్వాతే రాజకీయ నాయకులుగా మేము వెనుకుండి నడిపించే విధంగా నిలబడతామని రంగా గారి నాయకత్వం ఖచ్చితంగా పడితే